నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో స్వాములు ధరించే స్ఫటిక మాలలు పోస్టింగ్ చేస్తున్నానండి. దానికి సంబంధించిన తీగ అలాగే మాల రెడీ అయిన తర్వాత అలా ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. తీగ చూసారా, మంచి తీగనండి. పూసలు కూడా చాలా మంచివే. స్వాముల కోసం స్పెషల్లీ ఈ స్ఫటిక మాలలు వాడతారు. చేసేవాళ్ళు కూడా చాలా నిష్టగా చేస్తున్నారు. మనకి మాల అంటే 108 ఉంటాయి అన్నమాట. ఒక మాల తయారు చేయాలంటే వాళ్ళు పడే కష్టం మామూలుగా ఉండదండి. చాలా కష్టపడి చాలా మంచిగా చక్కగా నీట్గా చేస్తున్నారండి. చూసారండి, తీగ కూడా చక్కగా రీల్ చేసి నీట్గా ఉంటుందండి. రీల్ తీగ అనేది కూడా చాలా మంచి తీగ యూజ్ చేస్తున్నారండి. పూసలు కూడా స్ఫటిక మాలలకు సంబంధించిన పూసలు కూడా మంచివే అనమాట. పూసలు కూడా చూసారా ఎంత షైనీగా మెరిసిపోతున్నాయో. వాళ్ళేమి తక్కువ రేటు పూసలేం కాదండి వాడేది. స్వాములకి ధరించే మాలలకి సంబంధించిన పూసలు ఎలా అయితే ఉంటాయో, ఎలాంటివైతే వాడాలో అలాంటి పూసలే వాడుతున్నారనమాట. నేను చూడంగానే చాలా షాక్ అయ్యాను అనమాట. నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఒక స్వీట్ ప్యాకెట్ కోసం వెళ్ళి అప్పటికప్పుడు సడన్గా వీళ్ళు రెడీ చేస్తున్నారండి. అప్పటికప్పుడు సడన్గా నేను చూశాను అనమాట. వాళ్ళని అడగంగానే మీరు చక్కగా వీడియో తీసుకోండి, అప్లోడ్ చేసుకోండి అని చెప్పి నాకు చాలా మంచిగా హెల్ప్ చేశారు. అసలు ఒక చైన్ కానీ, అసలు హ్యాండ్మేడ్కి సంబంధించిన చైన్స్ కానీ, మాలలు కానీ నేను చూసిన తర్వాత చాలా షాక్ అయ్యాను అనమాట. మనము షాప్స్లో కానీ, బయట హ్యాండ్మేడ్ ఐటమ్స్లో కానీ, ఎగ్జిబిషన్స్లో కానీ హ్యాండ్మేడ్ ఐటమ్స్ చూస్తే మనం బార్కింగ్ చేస్తాం. కానీ వాళ్ళు పడే కష్టానికి మనమైతే బార్కింగ్ చేయకూడదండి. అసలు ఆ పీలర్తో వాళ్ళు ఆ తీగకి తీగకి పూసకి చుడుతుంటే వాళ్ళు పడే హార్డ్ వర్క్ అంతా అందులోనే కనిపిస్తుంది. చూసారా ఎంత కష్టంగా తిప్పాలో, పీలర్ కూడా ఎంత గట్టిగా లాగాలో. మనము నార్మల్గా మనం ఏదన్నా చిన్నది ఏదన్నా గట్టిగా టైట్గా ఉంటే లాగాలంటేనే ఎంతో ఫోర్స్గా మనం వాడతామన్నమాట. అలాంటిది ఒక తీగ మీద పూసకి పూసకి తీగ చుట్టుకుంటూ వాళ్ళ ఆ పూస అయిపోగానే ఆ తీగని బయటికి తెచ్చి ఎంత కష్టం ఉంటుందండి. అసలు మనము బార్కింగ్ అనేది చేయకూడదు అనమాట. వాళ్ళు స్వాములు మనకి ఎలా అయితే నిష్టగా మాలలు వేసుకున్న తర్వాత చేస్తారో, వీళ్ళు పడిన కష్టం కూడా మామూలుగా కాదండి. మాలలు చేసేవాళ్ళు వాళ్ళు ఎలా అయితే నిష్టగా చేస్తారో వీళ్ళు కూడా అలాగే నిష్టగా చేస్తున్నారండి. వాళ్ళు పడే కష్టానికి మనం హెల్ప్ చేయాలి. బార్కింగ్ అయితే ఎవరు అడగద్దండి. మనం బార్కింగ్ అడిగామంటే అసలు దానంత తప్పు ఇంకొకటి ఉండదన్నమాట. వాళ్ళు పడిన కష్టం ఫలితం అంతా ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది.